Hi friends, Neeraja Telugu Videos స్వాగతం. ఈరోజు మన కిచెన్లో ఎంతో ఎమ్మి ఎమ్మిగా ఉండే కరివేపాకు రైస్ చేయబోతున్నానండి. మనలో చాలా మందిని కూరల్లో కరివేపాకు వేస్తే తినకుండా పక్కకు తీసేస్తూ ఉంటాం కదా. అలా కరివేపాకును ఇష్టపడిన వాళ్ళ కోసం మనం ఇలా కరివేపాకు రైస్ని చేసి పెట్టామంటే ఎంతో ఇష్టంగా తింటారు. మరి ఈ కరివేపాకు రైస్ని ఎంత సింపుల్గా టేస్టీగా తయారు చేసుకోవచ్చో ఒకసారి చూసేద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక స్పూన్ కందిపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ జీడిపప్పు, పావు స్పూను మిరియాల పొడి, ఒక స్పూన్ ధనియాలు. వీటిని లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ మనం మనం తినే కారానికి సరిపడా ఎండుమిరపకాయలు, కొంచెం చింతపండు, ఒక పెద్ద బౌలు కరివేపాకు వేసుకొని కరివేపాకు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. కరివేపాకు ఇలా ఫ్రై అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కరివేపాకుని మిక్సీ జార్కి వేసుకుందాం. నెక్స్ట్ హాఫ్ కప్పు పచ్చి కొబ్బరిని కూడా మిక్సీ జార్లో వేసుకొని ఇలా బరకగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ మనం ఇన్స్టెంట్ పాట్ తీసుకొని దానిలో మూడు స్పూన్లు ఆయిల్, రెండు స్పూన్లు నెయ్యిని వేసుకొని మెల్ట్ చేసుకుందాం. మెల్ట్ అయిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, రెండు స్పూన్లు జీడిపప్పు, రెండు స్పూన్లు వేరుశెనగపప్పు వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ మనం గ్రైండ్ చేసుకున్న కరివేపాకు పొడిని కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ ఇలా స్పూన్తో కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. టూ మినిట్స్ అయిన తర్వాత మనం వన్ అవర్ నీళ్ళల్లో నానబెట్టుకొని వడకట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకొని వీటిని కూడా ఇంకొక టూ మినిట్స్ ఫ్రై చేసుకుందాం. నేను ఈ రైస్ చేయడానికి వాడిన బాస్మతి రైస్ చాలా పాతయండి, అందుకని నేను ఐదు కప్పుల బియ్యానికి ఏడున్నర కప్పు నీళ్లు తీసుకున్నాను. అదే మీరు కొత్త రైస్ వాడేవాళ్ళు ఆరు కప్పులు తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మనం రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి ఇలా స్పూన్తో కలుపుకొని లిడ్ పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుందాం. టెన్ మినిట్స్ అయిన తర్వాత ఒకసారి లిడ్ ఓపెన్ చేసి చెక్ చేసుకుందాం. చూసారా కరివేపాకు రైస్ ఎంత ఈజీగా తయారు చేసుకున్నామో. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని వడ్డించుకున్నామంటే ఎంతో ఎమ్మి ఎమ్మిగా ఉండే కరివేపాకు రైస్ రెడీ అయిపోయినట్టే. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.